నమో నమః. ఆత్మీయ హిందూ బంధువులందరికీ కూడా శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పాలమూరు పట్టణంలో కొన్ని దశాబ్దాలుగా వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో అనేకమైనటువంటి ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ సంవత్సరం శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రెండవ రోజున అమ్మవారిని గాయత్రి మాతగా ఆరాధించడం జరిగింది, అలంకరించుకోవడం కూడా జరిగింది. ప్రధానంగా గాయత్రి అమ్మవారు సమస్తమైనటువంటి మంత్రాలకు అధిదేవతగా చెప్తారు. అంటే శాస్త్రం చెప్పేది ఏంటంటే నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం, అంటే గాయత్రి మంత్రాన్ని మించినటువంటి మంత్రం ఏది లేదు అంటుంది. అంటే ఆ మంత్రానికి సంబంధించినటువంటి స్వరూపమే మనం ఈరోజు ఇక్కడ చూస్తా ఉన్నాం. అమ్మవారికి ఐదు ముఖాలతో ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయేర్ ముఖైహి అన్నట్లుగా ఐదు రకాల ముఖాల చేత, ఐదు రకాల వర్ణాల చేత అమ్మవారు దేదీప్యమానంగా దివ్యంగా భావించబడతా ఉంది, ఇక్కడ శోభిల్లబడతా ఉంది. ఈ రోజున గాయత్రి అనుష్ఠానం చేయడం, గాయత్రి మంత్రాన్ని ఆచరించడం, అనుష్ఠించడం అనేక విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెప్తా ఉంది. కాబట్టి ఈ రోజున మనం ఇక్కడ అమ్మవారిని దివ్యంగా గాయత్రి మాత రూపంలో ఆరాధించుకోవడం జరిగింది. స్వస్తి.